Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీ ధనం ఎక్కడుండునో అక్కడనే నీ హృదయముండును. మత్తయి సువార్త 6వ అధ్యాయము 21 వచనము. బైబిల్లోని ఒక కథ ఎలా ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన అతని హృదయంలోనున్న శూన్యాన్ని బయలుపరుస్తుందో తెలియజేస్తుంది. గెహాజీ గొప్ప ప్రవక్త అయిన ఎలీషాకు నమ్మకమైన దాసుడిగా ఎంతో కాలం నుండి ఉన్నాడు. అయితే ఎలీషా దేవుడు కుష్టు నుండి స్వస్థపరిచిన సైన్యాధిపతికి చెందిన అనేక విలాసవంతమైన బహుమానాలను తృణీకరించాక గెహాజీ కొంత కొల్లసంను తీసుకోవడం కోసం ఒక కథను ఊహించి చెప్పాడు. గెహాజీ ఇంటికి తిరిగి వచ్చిన తరువాత ప్రవక్తతో అతడు అబద్ధం చెప్పాడు. అయితే నిజం తెలుసు. అతన్ని ఇలా ప్రశ్నించాడు. అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? చివరకు గెహాజీకి ఏమి కావాలో అది వచ్చింది. అయితే ఏది ముఖ్యమైందో అది పోయింది. యేసు ప్రభువు ఈ లోకపు ధననిధుల వెంట పడకుండా దానికి బదులుగా పరలోకంలో ధనమును సమకూర్చుకొమ్మని బోధించాడు. నీ హృదయ వాంఛల కోసం ఉన్న అడ్డదారులు గురించి జాగ్రత్తగా ఉండండి. యేసు ప్రభువును వెంబడించడమే నిజమైన దానితో శూన్యమును పూరించే మార్గం. ప్రార్థన. ప్రియమైన దేవా, నా కోరికలను నీకు సమర్పిస్తున్నాను. దయచేసి నీవు విలువైనవిగా తలంచే నిధులను కోరుకునేలా దయచేసి సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.